హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కిచెన్లో అయితే చెకోడీల తయారీని అయితే చూద్దామండి. ఈ చెకోడీల తయారీ కోసం ముందుగా నేను టూ అవర్స్ ముందైతే పచ్చెనపప్పుని ఇలా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత ఈ పచ్చెనపప్పుని మంచిగా ఒక తెల్లని క్లాత్ పైన తడి ఆరే వరకు మంచిగా ఆరబెట్టుకోవాలండి. ఇక స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని దాంట్లోకైతే వాటర్ని వేసుకోవాలండి. వాటర్ కూడా మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోనైతే కప్పున్నర వరకు వాటర్ని తీసుకోవాలండి. నెక్స్ట్ అదే వాటర్లోకి కొంచెం ఉప్పు, కారం, కొంచెం ఒక చిటికెడు బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలండి. ఈ బేకింగ్ సోడా వేయటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది, అంతేకాదండి క్రిస్పీగా కూడా ఉంటాయి. వాటరు బాగా మరుగుతూ ఉన్నప్పుడైతే అందులో కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే చకోడీలు అనేవి కరకరలాడుతూ క్రిప్సీగా అయితే ఉంటాయి. నేనైతే కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని మొత్తం వాటరు బాగా తెల్లగా పెట్టుకోవాలి. వాటర్ అనేవి ఇలా తెల్ల కాగుతూ ఉన్నప్పుడైతే మనం ఒక కప్పు వరకు బియ్య పిండిని అయితే యాడ్ చేసుకొని పిండిని మొత్తాన్ని అయితే ఇలా నీళ్ళలో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత అయితే వేరొక గిన్నెలోకి ఈ పిండిని అయితే ట్రాన్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ కానీ లేదా వాటర్ని కానీ చేతికి అయితే అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండి ముద్దనైతే చత చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం చిన్న కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అయితే ఆ పిండిని అయితే ఇలా తాల్చుకోవాలండి. తాల్చుకునేటప్పుడు చెక్క మీద కానీ అరిచేతిలో కూడా పిండి వేసుకొని ఇట్లా పొడవుగా అయితే తాల్చుకోవచ్చు. చకోడీల కోసం పిండిని అయితే ఇలా తాల్చుకునేటప్పుడు నేనైతే పప్పు చకోడీలు చేస్తున్నాను కాబట్టి ముందుగా నానబెట్టిన పచ్చెనగపప్పునైతే ఇలా చెక్కపీట మీద వేసి చకోడీలనైతే ఇలా షేప్ అయితే చేసుకుంటున్నానండి. పప్పు చకోడీలు కాకపోయినా నువ్వులతోనైనా కారం చకోడీలైనా చేసుకోవచ్చండి ఇదే పిండితో. నేనైతే ఇలా పప్పు చకోడీలను అయితే తయారు చేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ రౌండ్గా చుట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకున్న తర్వాత అయితే చకోడీలన్నిటినీ ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఆయిల్లో అయితే ఈ చకోడీలను వేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న మంట మీద అయితే ఈ చకోడీలని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే చక్కగా వేయించుకోవాలండి. ఈ విధంగా అన్ని చకోడీలను అయితే నేను ఇలా కాల్చుకున్నానండి. ఈ విధంగా చకోడీలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ చకోడీలని చిన్నపిల్లల నుండి పెద్ద వయసు వారి వరకు ఎవరైనా వద్దనకుండా తినేస్తారండి. ఈ చకోడీలను ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కరకరలాడే పప్పు చకోడీలను మనం కూడా ఈజీగా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. Thank you for watching. Bye అండి.